ఓం శాంతి. మనకు వేరే వాళ్లకు కంట్రోల్ చేయడం అనేది చాలా ఇష్టం. మన అనుసారంగా అందరు నడవాలి, మనం అనుకున్నట్లు అన్నీ జరగాలి. కానీ వేరే వాళ్ళకు కంట్రోల్ చేసే ముందు మనం స్వయాన్ని చూద్దాం. మన ఆలోచనలు మన కంట్రోల్లో ఉన్నాయా? ఏ క్షణం అయితే మన ఆలోచనలు మన కంట్రోల్లో వస్తాయో అప్పటి నుంచి ఆటోమేటికలీ మనము ఏది అనకుండా వేరే వాళ్ళు మన కంట్రోల్లో వచ్చేస్తారు. కానీ మన ఆలోచనలు మన కంట్రోల్లో రావాలంటే అది ఎప్పుడు వీలవుతుందంటే మనలో పాజిటివిటీ ఉన్నప్పుడే. నెగటివ్ థాట్స్ చాలా ఎక్కువ వస్తాయి, కానీ పాజిటివ్ థాట్స్ చాలా తక్కువ ఉంటాయి. ఎప్పుడైతే మనము శుభ చింతన అనేది చేస్తామో, స్వచింతనం చేస్తామో, పరమాత్మ చింతనం చేస్తామో, అప్పుడు మన ఆలోచనలు మన కంట్రోల్లో ఉంటాయి. అప్పుడు వేరే వాళ్ళు ఆటోమేటికలీ మన కంట్రోల్లో వచ్చేస్తారు. ఓం శాంతి.